వెయ్యి మందిని మీ ఆటోలో తీసుకొని వెళ్ళి తీసుకొని చచ్చిపోయారు సైకిల్ యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు వందల వేల మంది లక్షల మంది సైకిల్ తుప్పు సైకిల్ మరితో మన చెవులో పువ్వెట్టిన అసలే వద్ద బీజేపీకి బానిసలైన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మనకు వద్దాం అది ఒక్కొక్కరు రోజుకి వంద మంది మీలో కమిటీలు ఎవరెవరు బూత్ కమిటీలు ఉంటారు చెప్పండి కమిటీలు ఈ నెంబర్ తీసుకోండి ఒక నెంబర్ కావాలి కమిటీలు ఇప్పుడు బూత్ కమిటీలు చూసారా రాసినో లేరు అందరూ హీరోలే నేను తప్ప ఒక్కరు రాసినో లేరు అనిల్ చూడండి బూత్ కమిటీలో చూడండి బూత్ కమిటీల్లో ఇవ్వండి ఫోన్ నెంబర్ ఇవ్వండి ఇప్పుడు ఇప్పుడే ఇవ్వండి రేపు మిమ్మల్ని పిలుస్తారు తాజు ఎమ్మెల్యేగా విశాఖపట్నంలో ఎంపీగా నేను పోటీ చేస్తున్నాను ఒక్క ఓటు తెలుగుదేశంకి ఒకప్పుడు దాని అసలు అయిపోయిన ఎంపీ రాజధాని వాళ్ళ కొడుకు లోకేష్ మనకి వాళ్ళ కోడే తెలుసా ట చూడం వెయ్యి కోట్లు మీకు పంచుతా భరత్కి ఇంటి డబ్బులు ఇచ్చేది అట్లా లక్ష రూపాయలు ఓటు కి వార్డు మెంబర్లకి కోటేషి రూపాయలు అక్కడ కేసీఆర్ అలాగే ఇచ్చాడు ఓడిపోయి భరత్ నన్ను ఛాన్స్ ఆవిడ పాప ఎవరో మీకు తెలియదు ఎందుకు జగన్ తరపున నిలబడింది నిలబెడితే కూర్చోలేదు కూర్చోలే నిలబడి మాట్లాడితే పడిపోతుంది అమ్మా వచ్చే ఛాన్స్ నా చెల్లవే కదా రెస్ట్ తీసుకో నీకెందుకు రాజకీయాలు నీకు మీ ఆయనకి రూపాయలు అయినా ఇప్పుడు నేను డబ్బులు ఇచ్చాను ముప్పై సంవత్సరాల కిందట ఇప్పుడు మీరు విజయనగరం అంతా దోచుకున్నారు మా వైజాగ్ దోచుకోవడానికి భారత్ కావాలా కేరాలిపోతే మోదీ గారు నా మిత్రులే నాకు మోదీ గారు నా పూజలు చేస్తారు తెలుసా సాల్లు కప్పుతారు ఆ ఆశీర్వాదాలు తీసుకుంటాను స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా నేను ఒక్కడనే అబ్బ ఇప్పుడు ఏప్రిల్ ఇరవై ఐదు ఇవాళ ముప్పై ఐదు రోజులు స్టీల్ ప్లాంట్ ఐదు రోజుల క్రిందట అందుకే నా సో నా సహోదరి తులసి కిందకి దిగమంటుంది నేను దిగుతాను మీ ఊర్లన్నీ తిరుగుతాం మీరందరూ అనిల్కి అనిల్ ఫోన్ నెంబర్ ఇస్తున్నారా ఈ నెంబర్ తీసుకోండి మీరు కూడా రికార్డ్ చేసుకోండి